నిన్ననే ఎండి గారు చెప్పినట్టు మాక్లూరులో ఫస్ట్ డే స్టార్ట్ చేయడం జరిగింది. ర్యాలీ కానీ సమావేశం కానీ డిస్కషన్ చేయడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వాలున్నా ప్రజల మేలు కోసమే ప్రభుత్వాలను ఎన్నుకుంటాం కాబట్టి, ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం కాబట్టి, మరి గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు ఎన్నో చేసింది. హరితహారం అని, గ్రీన్ ఫ్రైడే అని, సండే టెన్ టెన్ అని ఇటువంటి కార్యక్రమాలు చేసింది. ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల గురించి కూడా వారం రోజులు మేము మేమంతా ఎండిఓ కానీ డిపిఓ కానీ అందరం కలిసి మా స్పెషల్ ఆఫీసర్ ముత్తన తిరగడం జరిగింది. మరి అదే కార్యక్రమము ఈ ప్రభుత్వం చేసి చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా. కానీ కాకపోతే పేరు మార్చడం, ఇది పచ్చదనం అని స్వచ్ఛదనం అని పేరు మార్చడం, దానికి ప్రోగ్రాం అంతా సేమ్ కాబట్టి ఐదు రోజుల కార్యక్రమం. నిన్నటి కార్యక్రమంలో తొమ్మిది అంశాల మీద మనం చేసుకున్నాం. ఈ రోజు కార్యక్రమం ఎనిమిది అంశాలు. దాంట్లో మనం త్రాగునీరు, అట్లాగే వర్షపు నీరు సంరక్షణ, ఇది శుభ్రంగా ఉంచడం, ఇప్పుడున్న ప్రభుత్వ స్థలాలు కానీ స్కూల్స్ కానీ ఇవి నీట్నెస్ ఉంచాలి. నేను ముఖ్యంగా ఇక్కడ ఉన్నారు టీచర్స్ అందరూ, పిల్లల్ని కనేది తల్లిదండ్రులు అయితే విద్యాబుద్ధులు నేర్పేది టీచర్స్. కాబట్టి మీరు టీచర్స్ పిల్లలు భావి భారత పౌరులు కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఇక్కడ నీట్నెస్ మెయింటైన్ చేయాలి. చదువు ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం కాబట్టి మీకు స్పెషల్గా కోరుతున్నా. అట్లాగే అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ అంతా ఉన్నారు. మరి దీంట్లో అందరు పార్టిసిపేట్ కావచ్చు. ఏదో అధికారం ఉన్నది పదవి ఉన్నది అనకుండా యువత, ఇక్కడ ఉన్న యువత పార్టిసిపేట్ కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్స్, ప్రజాప్రతినిధులు అందరు కలిసి ఒక కమిటీగా ఏర్పరచుకొని పార్టిసిపేట్ కావచ్చు. ఎవరైనా పైనుంచి వస్తే మేము ఈ ప్రోగ్రాం చేస్తా ఉన్నాం. మాదాపూర్ మా మాక్లూరు మండలే నిజామాబాద్ జిల్లాలో ఒక ఆదర్శ మండలంగా తీసుకురావాలి, నాకు నమ్మకం ఉంది. ఇక్కడ ఎండిఓ ఉంది, రైట్ అండ్ లెఫ్ట్, ఇక్కడ ముత్తన్న స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు. కాబట్టి జిల్లాలోనే ఒక ఆదర్శ మండలంగా మాక్లూరును ఈ సీజనల్ వ్యాధులు తీసుకురావాలి నంబర్ వన్ కానీ వారిని.